ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో త్వరలోనే పసుపు కుంకుమ కార్యక్రమం ద్వారా ₹1,00,000 పాటు తులం బంగారం అందజేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై మండలంలోని 32 మంది లబ్ధిదారులకు 32,03,712 రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. మొదటిసారిగా తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యేకు తహసీల్దార్ జాయద్ పాషా సిబ్బంది పూలమాలలతో శాల్వాతో ఘనంగా సత్కరించారు. తహసీల్దార్ కార్యాలయం భవనం శీతల వస్తుకు చేరుకుందని, నూతన భవనం మంజూరు చేయాలని తహసీల్దార్ జుహేద్ పాషా ఎమ్మెల్యేను కోరగా స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే నూతన తహసీల్దార్ భవనాన్ని మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆడపిల్లల పెళ్లికి ₹1,00,000 సహాయంతో పాటు పసుపు కుంకుమ కార్యక్రమం కింద తులం బంగారం త్వరలోనే అమలు చేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. 6 గ్యారంటీ పథకాలు దశలవారీగా అమలు చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, తహసీల్దార్ జహీద్ పాషా, డిప్యూటీ తహసీల్దార్ ధీరజ్ కుమార్, నాయకులు, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పింది 1,00,116 రూపాయలతో పాటు పెళ్లికి ముందే తులం బంగారు ఇస్తామని చెప్పి. ఎందుకంటే ఇదేం కొత్త కార్యక్రమం కాదు కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి. గతంలో ఇచ్చిందే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటు ఉంది, ఇది ఇచ్చే అలవాటు. కాబట్టి కొంచెం వెనుక ముందు 100% ఇది రాబోయే రోజుల్లో అమలవుతుంది. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. ఏ సంక్షేమ కార్యక్రమం కూడా ఏది కూడా ఆగది. ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆపే ధైర్యము, శక్తి, దమ్ము ఎవరికి లేదు.